రైతుల కలలను సహకారం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమని కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ వైనా రాజు అన్నారు. మండలంలోని ముల్కలపల్లి, కమాన్పూర్, రాజాపూర్, గుండాపూర్, పేరంపల్లి, నాగారం, సిద్దిపల్లె గ్రామాల్లో సోమవారం సెర్ప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు ప్రారంభించారు. సందర్భంగా మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని దళారులు విక్రయించి మోసపోవద్దన్నారు. ప్రభుత్వం మద్దతు ధరతో రైతులకు మేలు చేసే విధంగా గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తుందన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది చూడన్న.
1000 రూపాయలు పెట్టు.
పెడతాడు.
అమలు పెద్ద ముందుగా పెట్టాలి.
రైతును రాజును చేయాలని, దళారీ వ్యవస్థను రూపుమాపాలని, మహిళలను ఆర్థికంగా స్వావలంబన దిశగా చేర్చాలని ఏ ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేశామో సబ్బండ వర్గాలు అభ్యున్నతతో ఉండాలని కలలు కన్నటువంటి రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నేడు ఐకేపీ కొనుగోళ్లు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో తాలు తప్ప తెలిసేది కాదు. రైస్ మిల్లులు దించుకోపోయేటి, రైతన్న అన్నమో రామచంద్ర అని ఏడిసేది, మద్దతు ధర రాకపోయేది, గన్నీ బ్యాగు దొరకపోయేది, కనీసం సన్నవడ్లు పండిస్తే బోనస్ ఉండపోయేది.